Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మీ అందరికి నేనైతే ఒక బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఆన్లైన్లో తీసుకున్నానండి. రోల్డ్ గోల్డే కానీ సేమ్ గోల్డ్ లాగే ఉంది. గోల్డ్ ఎలా ఉంటుందో అలానే ఉంది. చాలా మంచి లుక్ అయితే ఉంది. అండ్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యాజ్ ఏ ఫస్ట్ టైం నేనైతే ఒక రోల్డ్ గోల్డ్ చైన్ అయితే బై చేసుకున్నాను. ఎందుకంటే ఒక ఫంక్షన్ ఉంది, దానికోసం అయితే బై చేశాను. అండ్ బై చేసినప్పుడు ఎందుకు కొంటున్నాను అనవసరంగా ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టేసి పిచ్చి పిచ్చి కొనుక్కుంటున్నాను అనిపించింది. బట్ కాకపోతే వన్స్ నేను చూడగానే నా దగ్గర రియల్గా మనీ ఉంటే, గోల్డ్ కొనుక్కునే అంత మనీ ఉంటే ఖచ్చితంగా ఇదే డిజైన్తో చేయించుకుందామని అనుకున్నాను. అంత బాగా సెట్ అయింది నాకైతే. చాలా మంచి ఫినిషింగ్తో అయితే చేశారండి. మనకి లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఇచ్చారు. అలాగే ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ మనకి లాకెట్ ఎలా ఉందో లక్ష్మీదేవి అమ్మవారు, అలాగే పైన గ్రీన్ కలర్ స్టోన్ ఉంది కదా, సేమ్ అలాగే ఇచ్చారు. ఇక్కడ కూడా అంతే ఆల్టర్నేట్గా గ్రీన్ స్టోను, అలాగే వైట్ స్టోను, అలాగే పికాక్ డిజైన్ అయితే మనకి ఇచ్చారు. నేను క్లియర్గా అయితే చూపిస్తాను. ఒకసారి ఇయర్ రింగ్స్ అయితే క్లియర్గా అయితే చూడండి. ఫస్ట్ అయితే చూడండి ఎంత బాగుంది. లక్ష్మీదేవి అమ్మవారు అయితే చాలా డీటెయిల్గా క్లియర్గా అయితే చేశారండి. రియల్గా ఎలా ఉంటుంది అమ్మవారు అలా అనిపించింది నాకైతే, అంత బాగుంది. అలాగే గ్రీన్ కలర్ స్టోన్ వచ్చేసరికి ఇంకా బాగుంది. చైన్ అయితే మనకి ఇలాగా పికాక్ వచ్చింది, తర్వాత వైట్ కలర్ స్టోన్ అండ్ అలాగే మనకి మళ్ళీ గ్రీన్ కలర్ స్టోన్ ఇలా అయితే ఇచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో ఎవరన్నా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఎక్కడ తీసుకున్నాను డీటెయిల్స్ అయితే షేర్ చేస్తాను. నేను యూట్యూబ్లో చూసే తీసుకున్నానండి ఇది. నేను యూట్యూబ్లో స్క్రో స్క్రోల్ చేస్తుండగా నాకు వీడియో అయితే కనిపించింది అండ్ బాగుంది అని చెప్పేసి ఆల్రెడీ నేను వేరేది కూడా తీసుకున్నాను వాళ్ళ దగ్గర. ఇది కూడా ఒకసారి ట్రై చేశాను. క్లియర్గా చాలా బాగుంది అండ్ సేమ్ గోల్డ్ లాగే ఉంది. ఒకసారి మీరు క్లియర్గా ఒకసారి చూడండి ఎలా వచ్చిందో డిజైన్ అయితే. మనకి మనకి నెక్కు పెట్టుకుంటే సూప్ సూపర్ ఉంటుందండి. ఈ గ్రీన్ కలర్ ప్లేస్లో అయితే మనకి పింక్ కలర్ స్టోన్స్లో కూడా వేరే చైన్ కూడా ఉంది, సేమ్ మోడల్, కలర్ డిఫరెన్స్ అంతే స్టోన్స్. కానీ నాకైతే బాగా నచ్చిందండి, అందుకనే షేర్ చేసుకుంటున్నాను. అండ్ మీకు కావాలంటే నేను డీటెయిల్స్ కూడా చెప్తాను, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ నేను ఆన్లైన్లో ఏమైనా పర్చేస్ చేస్తే ఏమైనా పర్చేస్ చేస్తే క్వాలిటీ బాగుంటే నేనైతే నా యూట్యూబ్ ఛానల్ అయితే షేర్ చేసుకుంటున్నాను. గోల్డ్ కూడా అలాగే గోల్డ్ కూడా షేర్ చేసుకుంటున్నాను. అలాగే సిల్వర్, అలాగే డ్రెస్సెస్, అలాగే శారీస్ కూడా నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ మీ అండి. Thank you for watching this video అండి.